ாலும்னில <im> எந்த <im> ఆయన మరణానికి ముందు క్రైస్తవం ఒకటి మరణం తర్వాత క్రైస్తవం వేరేలా మారబోతుంది కాయనికి రెండు వైపులో ఒక ఒకవైపు ఇంతవరకు చూసారు రెండో వైపు మేము చూపించబోతున్నాం మమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోబోతున్నాం మరొక ప్రవీణ్ పగిడాల గారు లాంటి ఈ సంఘటన ఈ దుర్ఘటన జరగడానికి వీలు లేకుండా మేము ఎలా ఫైట్ చేయాలో మేము ఒక తాటి మీద సేవకులందరము క్రైస్తవం అందరం వచ్చి మేము పోరాడబోతున్నాము మేము ఓట్లు అయిపోతే గవర్నమెంట్ ఎలా ఫామ్ అవుతాయి మా ఓట్లు మీకు కావాలి మాకు ఇబ్బందులు జరిగినా మాకు హత్యలు జరిగినా మాకు ప్రమాదాలు జరిగినా ఎవరు ఒక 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 ఎమ్మెల్యే ఎంపీ ఎవరు గవర్నమెంట్ ఎక్కడ ఎవరు స్పందించడం లేదు మెయిన్ మీడియా ఏది కూడా ఒక టీవీ నైన్ ఎన్టీవీ కూడా చిన్న చిన్న హత్య చిన్న చిన్న దాడులు జరుగుతుంటే దొంగతనాలు జరుగుతుంటే రేపులు జరుగుతుంటే కిడ్నాపులు జరుగుతుంటే పెద్ద పెద్ద మెయిన్ ఛానల్స్ వచ్చి ఇంటర్వ్యూస్ చేస్తున్నారు వాళ్ళందరూ ఎందుకు మూగపోయారు వాళ్ళ గొంతులు ఎందుకు మూగపోయాయి ఎందుకు మాట్లాడటం లేదు ఎందుకు రావడం లేదు బయటికి వీటి ఈ వెనకాల ఈ హత్య వెనకాల పెద్ద హస్తం ఉంది ఎవరైనా సరే నిందితుడు ఎవరైనా సరే ఇది ఖచ్చితంగా మర్డర్ అది క్లియర్ అవుతుంది ఫుటేజ్ కూడా ఇప్పటి వరకు రెండే రిలీజ్ చేశారు ఎంతసేపు కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఉన్న ఫుటేజ్ తర్వాత ఆ బండి పడిపోయిన ఫుటేజ్ తప్ప దానికి ముందు ఉన్న ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు విజయవాడ నుంచి కొవ్వూరు బ్రిడ్జ్ వరకు చాలా టోల్ గేట్స్ ఉన్నాయి ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయటకు రావట్లేదు ఎందుకు రానివ్వటం లేదు అప్పటికే ఆయన మీద దాడి జరిగింది అప్పటికే ఆయన మీద అటాక్ అయింది బైక్ డామేజ్ ఆయన ఇంజూర్ అయ్యాడు ఆ కొవ్వూరు టోల్గేట్ దగ్గర చూస్తే బండి డూమ్ లైట్ పగిలిపోయింది కాలు డ్యామేజ్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ తూలుతూ తూలుతూ బండి నడుపుతున్నాడు ఇలాంటి పరిస్థితి ఈ పరిస్థితుల్లో ఒక మనిషి చనిపోతే సాటి మనుషులు చాలా మంది హైందవులు పెద్దగా పిలువబడుతున్నటువంటి మతోన్మాదులు కొంతమంది దయ్యాలు ఏం మాట్లాడుతున్నారంటే ఆయన మరణాన్ని గేలి చేస్తున్నారు హేళన చేస్తున్నారు వెటకారం చేస్తున్నారు ఒక పనికి మాలిన సైతాంత ఒకటి ఉంది అదేమన్నా మాట్లాడితే యూట్యూబ్ లో లైవ్ పెట్టి పగిలిందా పగిడాలని చెప్పి వెటకారంగా పాటలు పాడు ఎవ్వడి జుట్టు చుట్టు కతరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం ఎవ్వరు మొదలు పెట్టాం ఎవరిని విడిచిపెట్టాం ఈ హత్య వెనకాల ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరిని రోడ్డు మీదకి తీసుకొని వస్తాము బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులను కాదు క్రైస్తవులను కాదు క్రైస్తవులు చేతగాని వాళ్ళు అయిపోయారు క్రైస్తవుల ప్రేమ తత్వం మీకు అసమర్థత అయిపోయింది చేతగాని తనమైపోతుంది అయిపోతుంది తిరగబడపోతున్నారు క్రైస్తవులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి ఈ ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కొరకు మేము ఎదురు చూస్తున్నాం అందులో న్యాయం కనుక జరిగితే ఆ నిందితులు శిక్షింపబడితే సరే అక్కడ మాత్రం తేడా జరిగిందంటే మాత్రం మేము ఊరుకునేది లేదు యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వస్తాం బళ్ళు కదలనివ్వం ఏ పని జరగనివ్వం ఎలా ముందుకు కదులుతుందో ప్రపంచం ఎలా ముందుకు కదులుతుందో ప్రభుత్వం చూస్తాం కూడా పోరాడతాం ఇప్పుడు మతోన్మోదులు చాలా మంది ప్రవీణ్ గారిని చంపి గుద్దేసుకుంటున్నారు ఆనందపడిపోతున్నారు అయిపోయింది కానీ రే ఒకటే చెప్తున్నాను అందరికి కూడా ఎవరైతే ఈ హట్రెక్ హత్యకు పాల్పడ్డారో ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను ఆయన మరణించిన తర్వాత క్రైస్తవుల్లో భయం పోయింది ధైర్యం వచ్చింది ఒక ప్రవీణ్ గారి పోతే వెయ్యి మందిని దేవుడు లేకపోతున్నాడు ప్రవీణ్ బగడా లేకపోతున్నాడు చావుకు తెగించి బైబిల్ పట్టుకున్న మేము బైబిల్ పట్టుకున్న రోజే బ్రతకడం కాదు క్రీస్తు కొరకు చచ్చిపోవడానికి తెగించాం అమ్మా మొదట ఈ వీడియో ప్లే చేస్తాను దీనికంటే ముందు ఒక మాట చెప్తాను అదేంటంటే మన శత్రు చనిపోయినా సరే మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఒక శత్రు చనిపోయినా సరే అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని మన శత్రు చనిపోయినా సరే ఆ శత్రు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం అయితే ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మీరు చూడండి అమ్మా ఈవిడ ఎలా మాట్లాడుతుంది టైటిల్ ఏంటి పగడాలు పగిలిందా అంటూ ఈవిడ ఏమైనా మాట్లాడుతుంది ఈ హావ భావాలు చూడండి చిన్న నిలబట్టకపోతే చూసుకోండి మీరు వదిలిపెట్టే ప్రసక్తే చర్యలు తీసుకోవట్లేదు మానవత్వం చెప్పకుండా ఆ మరణాన్ని ప్రభుత్వం ఏం ఇది కేవలం నా మొబైల్లోనే లేదమ్మా ఇది